నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ఆరు అనుస్మృతుల్లో సంఘానుస్మృతి వరకు నిన్న చెప్పుకున్నాం. ఈరోజు నాలుగవది అయినటువంటి శీలానుస్మృతి గురించి చెప్పుకుందాం. శీలానుస్మృతిని పెంపొందించుకొనగోరే వ్యక్తి కూడా ఏకాంతంలోనికి పోయి ఏకాగ్రచిత్తుడై, ఆహా నా శీలము అఖండము, ఛిద్రాలు లేనిది, అకళంకము, అకల్మషం, స్వాధీనము, విజ్ఞుల ద్వారా ప్రశంసితము, నిర్దోషం, సమాధి ప్రదాయకం అని ఇటువంటి అఖండతాది గుణాలను బట్టి తన శీలాన్ని మాటిమాటికి స్మరించుకోవాలి. అందులో గృహస్థులు గృహస్థ శీలాన్ని, ప్రవ్రజితులు ప్రవ్రజిత శీలాన్ని స్మరించుకోవాలి. విషయం ఏంటిదంటే, స్మరించుకోవడానికి ఆ శీలమైతే ఉండాలి అతని దగ్గర. ఆ శీలం లేకుండా ఆహా నా శీలము అఖండము ఛిద్రం అనుకుంటే ఏమి లాభం ఉండదు కదా. అందువల్ల మొట్టమొదట శీలాన్ని చక్కగా పాటించి దాన్ని స్మరించుకుంటే దానివలన చిత్తానికి ఏకాగ్రత, ఉపచార సమాధి కలుగుతాయి. అందువల్ల నా శీలము ఎటువంటిది అని అంటే అఖండమైనటువంటిది. అఖండమైనటువంటిది అంటే ముక్కలు కానటువంటిది అని. ఖండం అంటే ముక్క, అఖండం అంటే ముక్కలు కానటువంటిది. ఛిద్రాలు లేనిది అంటే రంధ్రాలు లేనటువంటిది. అంటే ఒక వస్త్రం ఉన్నదనుకో, అది ఎక్కడ చిరిగిపోలేదు, రంధ్రాలు పడలేదు. ఆ తర్వాత అకలంకం, ఎక్కడ మలినము జిడ్డు పట్టుకోలేదు దానికి. స్వాధీనం, అది నా స్వాధీనంలో ఉన్నది. ఏది? చిత్తము. చిత్తం స్వాధీనంలో ఉంటే శీలం స్వాధీనంలో ఉంటుంది. విజ్ఞుల ద్వారా మెచ్చుకొనబడినది. ఆహా ఇతడు శీలవంతుడు అని నన్ను విజ్ఞులు మెచ్చుకుంటారు అని తనకు తాను స్మరించుకోవాలి. తర్వాత దోషము లేనటువంటిది. సమాధి ప్రదాయకము అంటే ఏకాగ్రతను కలిగించేది అని ఈ విధంగా ఇటువంటి గుణాలను ఏకాంతంలో స్మరించుకోవాలి. అతడు గృహస్థుడైతే గృహస్థ శీలాన్ని, పరివ్రాజకుడైతే పరివ్రాజక శీలాన్ని స్మరించుకోవాలి.
గృహస్థ శీలం కానీ ప్రవ్రజిత శీలం కానీ మొదటి నుండి చివరి వరకు అంతటా అఖండితంగా ఉన్నది. అంచు నుండి చిరిగిన వస్త్రంలా ఖండితం కానిది కావటం వలన అఖండితం. నడుమ ఎక్కడా రంధ్రం లేని ఛిద్రం లేని వస్త్రం వంటిది కనుక అచ్ఛిద్రం. క్రమంగా రెండు మూడు సార్లు ఖండితం కానిది. వీపుపై లేదా పొట్టపై ఎర్రని లేదా నల్లని మొదలైన రంగురంగుల గుండ్రని మచ్చలు కల ఆవుల మచ్చలు కలది కాకపోవటం వలన అశబలం. అంటే ఇక్కడ మలినం కావటం గురించి చెప్తూ ఉన్నాడు. ఒక తెల్లని ఆవు ఉంటే ఆ శీలమా తెల్లని ఆవు లాంటిది అనుకో, ఎక్కడ మచ్చలేని తెల్లని ఆవు లాంటిది. కానీ కొన్ని ఆవులకు మచ్చలు ఉంటాయి. ఆ విధంగా శీలంలో పొరపాటు జరిగినప్పుడు ఆ శీలానికి ఇవే మచ్చలు, అటువంటి మచ్చలేమి లేనటువంటిది. తర్వాత మధ్య మధ్యలో స్థలాన్ని వదిలి ఖండితం కానిది, అనేక రకాల చుక్కలు గల ఆవుల కల్మాషం కాకపోవటం వలన అకల్మాషము. ఈ విధంగా పవిత్రమైన తన శీలాన్ని స్మరించుకోవాలి. లేదా సామాన్య రూపంలో చెప్పాలంటే మొత్తము ఏడు రకాల మైథున సంసర్గము, క్రోధం, వైరం, పాపం మొదలైన వైరం మొదలైన పాపధర్మాల వలన హాని పొందనిది కావటం వలన అఖండము, అచ్ఛిద్రము, అకలంకము, అకల్మాషము. ఈ ఏడు రకాల మైథునాన్ని గురించి శీల విభాగంలో చెప్పుకున్నాం. ఆ ఏడు విధాలుగా కూడా ఖండితం కానటువంటిది. అంటే ఊరికే గుర్తు చేయడానికి చెప్తున్నా. ఒక ఒకడు స్త్రీలకు దూరంగా ఉంటాడు, కానీ స్త్రీల రూపాన్ని మాటి మాటికి స్మరించుకుంటూ ఉంటాడు. లేకపోతే చాటుగా స్త్రీలను చూస్తూ ఉంటాడు, చాటుగా వారి మాటల్ని వినటంలో ఆనందిస్తూ ఉంటాడు, లేదా వాళ్ళ చేత నలుగు పెట్టించుకుంటాడు, స్నానం చేయించుకుంటాడు. ఇటువంటివి ఈ ఏడు రకాలు. ఈ ఏడు రకాలుగా తగని ప్రవర్తన ఉన్నప్పుడు అతడు మైథునాన్ని ఆచరించినట్టే. స్త్రీ సంభోగానికి దూరంగా ఉన్నా కూడా ఈ ఏడు రకాలుగా ప్రవర్తన ఉన్నట్టయితే, ఇప్పుడు చెప్పుకున్న విధంగా, ఏడు చెప్పలేదు నేను కానీ ఆ విధంగా ఏడు ఉన్నట్టయితే అతను ఏదో విధంగా మైథునంలో ఉన్నట్టే. ఎందుకంటే అది అతన్ని బంధిస్తుంది కాబట్టి.
ఆ విధంగా ఏడు రకాల మైథున సంసర్గము, కోపము, వైరము మొదలైన పాపధర్మాల వలన భంగం కానటువంటిది ఏది? తన శీలం. ఇంకా తృష్ణ యొక్క దాసత్వం నుండి విడిపించి స్వేచ్ఛనిచ్చేది. ఈ శీలవంతుడే తృష్ణను దాటిపోగలుగుతాడు. ఆ తృష్ణ యొక్క దాసం దాసులన్నమాట అనేక మంది లోకంలో. దేనికి దాసులు అంటే తృష్ణకు దాసులు. ఆ తృష్ణ యొక్క దాసత్వం నుండి ఈ శీలము విడిపించేది కాబట్టి భుజిస్స అనబడింది. బుద్ధుడు మొదలైన విజ్ఞులు ప్రశంసించటం వలన విజ్ఞోపసత్త అనగా విజ్ఞులచే ప్రశంసింపబడినది. శీలాన్ని బుద్ధుడు మొదలైనటువంటి విద్వాంసులు ప్రశంసించటం వలన అది విజ్ఞులచే ప్రశంసింపబడినది. తృష్ణచే మిథ్యాదృష్టిచే మలినం కాకపోవటం వలన, లేదా ఎవరు కూడా నీ శీలంలో ఈ దే ఈ దోషం ఉంది అని ఎత్తి చూపబడేది కాకపోవటం వలన అపరామృష్టము. తృష్ణ మిథ్యాదృష్టి లేనిది కావటం వలన, అంటే వాటి నుంచి మలినం కాకపోవటం వలన, ఇతరుల చే ఎత్తి చూపబడే దోషాలు లేకపోవటం వలన అది అపరామృష్టము, అంటే అంటబడనిది. ఇతరుల చేత ఎత్తి చూపటం అంటే కూడా ఒక విధంగా నింద అంటటమే కదా, అంటుకోవటం. ఉపచార సమాధి లేదా అర్పణ సమాధి లేదా మార్గ సమాధి ఫల సమాధులను పొందజేసేది కనుక సమాధి సంవత్తనికము. ఇక్కడ ఏమంటున్నాడు? ఉపచార సమాధి లేదా అర్పణ సమాధి లేదా మార్గ సమాధి లేదా ఫల సమాధి, వీటిని పొందింపజేసేది కనుక సమాధికి కొనిపోయేది. ఇప్పుడు మళ్ళీ తర్వాత పేరాలో దీనివల్ల అర్పణ మాత్రమే కలుగుతుంది అని చెప్తాడు నెక్స్ట్ పేరాలో. అనుస్మృతులు అన్నిటి విషయంలో అదే చెప్పుకుంటూ ఉన్నాం కదా. అయితే మరి ఇక్కడ ఇట్లా ఎందుకు చెప్పబడ్డది అని అంటే, ఉపచార సమాధి మనము ఇంతకుముందు కూడా చెప్పుకుంటున్నాము, ప్రత్యక్షంగా కలిగేది ఉపచార సమాధి. ఆ తర్వాత దాన్ని పెంపొందించుకొని అర్పణ సమాధి, ప్రథమ సమాధి వరకు అట్లా తీసుకొని పోవాలని. లేకపోతే ఇక్కడ ఈ అన్వయం కలదు. ఇక్కడ ఉపచార సమాధి లేదా అర్పణ సమాధి లేదా మార్గ ఫల సమాధి అన్నాడు. ఇది లేదా అదంటే ఇవన్నీ కలుగుతాయి అని చెప్పుకోవాలి దీనివల్ల. అంటే ఒక విధంగా ఇట్లా అనుకోవచ్చు, శీలం లేకపోతే ఇవేవి కూడా కలగవు. ఇవి ఉన్నవాడికే శీలము, శీలం ఉన్నవాడికే ఇవన్నీ కలగడానికి అవకాశం ఉన్నది. శీలం లేని వాడికి ఉపచార సమాధి కలగదు, అర్పణ కలగదు, మార్గఫల సమాధులు కూడా కలగవు. అందువల్ల వీటన్నిటికీ శీలాన్ని కలిగి ఉండటం ఆవశ్యకం అనే అర్థంలో చెప్పుకోవచ్చు మనం దీన్ని. ఇలా అఖండతాది గుణాలను అనుసరించి శీలాన్ని మరలా మరలా స్మరించే ఆ సమయంలో యోగి చిత్తము రాగద్వేష మోహాలతో కల్లోలితము కాదు. చిత్తగతి సూటిగా సరళంగా ఉంటుంది. ఈ విధంగా నివరణాలు శాంతిస్తాయి. చిత్తము సరళంగా సూటిగా ఉండటం వల్ల నివారణలు అణిగిపోతాయి, ధ్యానానికి కలిగే ఆటంకాలు అణిగిపోతాయి. అందువల్ల ధ్యానాంగాలు ఉత్పన్నమవుతాయి. కానీ శీలగుణాల గాంభీర్యం వలన లేదా నానా విధాల గుణాల అనుస్మరణం వలన, అంటే దాని పట్ల ఆసక్తి ఉండటం వలన అర్పణా సమాధి కలగదు. కేవలం ఉపచార సమాధి మాత్రమే కలుగుతుంది. శీల శీల గుణాలను స్మరించటం వలన కలిగేది కనుక ఈ ధ్యాన సమాధి కూడా శీలానుస్మృతి అనబడుతుంది. అంటే ఈ ఉపచార సమాధిని కూడా ఏమంటారు? శీలానుస్మృతి అంటారు. ఇంకా ఈ శీలానుస్మృతిలో నిమగ్నమైన భిక్షువు శిక్షాపదాల పట్ల గౌరవంతో ఉంటాడు, సమానత్వం కలిగి ఉంటాడు, అప్రమత్తుడై ఉంటాడు, అంటే జాగ్రత్తగా ఉంటాడు, ఆత్మనిందాదుల భయం లేనివాడై ఉంటాడు. ఆత్మనింద అని అంటే తను తాను నిందించుకోవటం, ఏదైనా తప్పు చేసి పశ్చాత్త పశ్చాత్తాపడుతూ తనను తాను నిందించుకుంటూ ఉంటారు కదా. అంటే అతను మంచి మార్గంలో నడవాలనుకుని నడవలేకపోయిన వాడికే అది ఉంటుంది. ఇక దుర్మార్గంలో నడిచేవాడికి పశ్చాత్తాపం ఎందుకు ఉంటుంది? ఉండదు కదా. వాడు ఇంకా అవే పనులు చేస్తూ ఉంటాడు. చిన్న దోషంలో కూడా భయాన్ని చూచేవాడై ఉంటాడు. చిన్న చిన్న వాటిలో కూడా భయాన్ని చూచేవాడే, ఈ శీలాన్ని నేను తప్పకూడదు అనే భయాన్ని చూచేవాడై ఉంటాడు. అతనిలో శ్రద్ధ, ప్రీతి, ప్రమోదం మొదలైనవి అధికంగా ఉంటాయి. శ్రద్ధ తర్వాత ప్రీతి, తన్మయత్వం, ప్రమోదం అంటే సంతోషం. ఉత్తర మార్గ ఫలాన్ని పొందనప్పటికీ సుగతిని మాత్రం పొందుతాడు. అంటే ఆర్యఫలాలు కాకుండా ఇది మార్గము ఫలము.
సుగతిని, స్వర్గాన్ని మాత్రం లేదా మానవ జన్మను పొందగలుగుతాడు. దీనివల్ల ఇటువంటి శీలాన్ని కలిగి దాన్ని స్మరించుకోవటం వలన. కనుక ఇటువంటి గొప్ప గుణాలు కలిగిన శీలానుస్మృతిని అభ్యసించటంలో బుద్ధిమంతుడు ఎప్పుడూ అప్రమత్తుడై ఉండుగాక, జాగ్రత్తగా ఉండుగాక. ఇది శీలానుస్మృతి యొక్క విస్తృత వ్యాఖ్యానము. అంటే ఈరోజు శీలానుస్మృతి గురించి పూర్తిగా చెప్పుకున్నాం. ఇక్కడికి ఈరోజు చాలు.